హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ వీడియోలో ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు లేదా నోటికి కారంగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా వెల్లుల్లి పచ్చడి చేసి చూడండి, చాలా బాగుంటుంది. పచ్చడి తయారు చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత అందులోకి 1 స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోండి. అలాగే ఒక 3 స్పూన్స్ మినపగుళ్ళు కూడా వేసుకోండి. ఇక్కడ నేను పొట్టున్న పప్పు తీసుకున్నాను. ఈ పప్పు అయితే పచ్చడి రుచి చాలా బాగుంటుంది. మీరు నార్మల్గా పొట్టు లేని మినపగుండ్లైనా తీసుకోవచ్చు. 3 టేబుల్ స్పూన్స్ తీసుకోండి. ఇప్పుడు ముందుగా ఈ పచ్చిశనగపప్పు మినపగుళ్ళని వేయించుకోవాలి. ఇవి వేగడం కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందుగా ఈ రెండింటిని కొద్దిగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోండి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులోకి 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. 2 స్పూన్లు ధనియాలు వేసుకున్న తర్వాత 1 స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. ధనియాలు జీలకర్ర వేసిన తర్వాత వీటన్నింటిని కూడా కలిపి ఒకసారి వేయించుకోండి. ధనియాలు జీలకర్ర ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకోండి. మెంతులు కూడా వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోండి. దినుసులన్నీ బాగా ఎర్రగా రావాలి, అప్పటి వరకు వేయించుకోండి. అలా వేయించుకుంటేనే పచ్చడి రుచి బాగుంటుంది. చూసారు కదా, ఇలా దినుసులన్నీ బాగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. దినుసులన్నీ పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రేకుల్ని యాడ్ చేసుకోవాలి. 2 వెల్లుల్లి తీసుకొని పైన పొట్టుని ఇలా మొత్తం తీసేసి రేకుల్ని యాడ్ చేసుకోండి. ఇలా వెల్లుల్లి రేకులు వేసిన తర్వాత ఇవి కూడా మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. సన్నని సెగ మీద ఫ్రై చేసుకోండి, ఇవి మాడిపోకుండా ఉంటాయి. ఈ దినుసులు మాడిపోతే టేస్ట్ అనేది మారిపోతుంది కాబట్టి జాగ్రత్తగా వీటిని ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఇవి కొంచెం మెత్తగా అవ్వాలి, అప్పటి వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ వెల్లుల్లి రేకులు కూడా త్వరగానే వేగిపోతాయండి, టైం ఏమీ ఎక్కువ పట్టదు. కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది. కొద్దిగా మెత్తబడి పైన ఎర్రగా అవడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోండి. అలాగే ఒక 10 ఎండుమిర్చి వేసుకోండి. ఇవి మంట ఎక్కువగా ఉన్నాయండి, ఎండుమిర్చి అనేది కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఒక 10 ఎండుమిర్చి వేసిన తర్వాత ఇందులోకి కరివేపాకుని ఒక 4 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. శుభ్రం చేసుకున్న ఈ కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఒక 5 నిమిషాలు సన్నని సెగ మీద వీటన్నింటినీ కలిపి ఫ్రై చేసుకున్నారంటే ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి చింతపండుని యాడ్ చేసుకోవాలి. చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు యాడ్ చేసుకుంటే పులుపు సరిపోతుంది.
చింతపండు వేసిన తర్వాత అంతా ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ దినుసులన్నింటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ దినుసుల్ని మిక్సీ జార్లోకి వేసుకొని పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ దినుసులన్నింటినీ ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఈ దినుసుల్ని ముందు వాటర్ ఏమీ వేయకుండా ఇలా కొద్దిగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి వేడిగా ఉన్న వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరీ బాగా మరిగేవి కాకుండా కొద్దిగా వేడిగా ఉన్న వాటర్ని యాడ్ చేసుకోండి. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఉప్పు అలాగే వేడి నీళ్లు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేడి నీళ్లు పెట్టి గ్రైండ్ చేసుకోవడం వల్ల పచ్చడి నిల్వ ఉంటుంది. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని పక్కన పెట్టేసి స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, అలాగే 2 టేబుల్ స్పూన్స్ తాలింపు గింజలు వేసుకొని, ఒక 2 ఎండుమిర్చి అలాగే కరివేపాకు వాటిని కూడా వేసుకొని, ఇప్పుడు ఈ తాలింపులోకి సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కల్ని వేసిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా బ్రౌన్గా వచ్చే వరకు వేపుకోవాలి. పచ్చడి నిల్వ ఉండాలి కదా, కాబట్టి బ్రౌన్గా వచ్చే వరకు వేపుకోండి. ఇలా బ్రౌన్గా వచ్చిన తర్వాత ఇందులోకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పచ్చడిని వేసేసుకోండి. పచ్చడి వేసిన తర్వాత కలిపేసి స్టవ్ ఆఫ్ చేయొద్దండి. ఒక 5 నిమిషాలు సన్నని మంట మీదే కలుపుతూ ఉండండి. పచ్చడిని ఇలా కలుపుతూ ఉంటే కొద్దిసేపటికి ఇది కలర్ చేంజ్ అవుతుంది. ఇలా చేసుకోవడం వల్ల పచ్చడి ఒక వారమైనా నిల్వ ఉంటుంది, బయట పెట్టినా అస్సలు పాడవదు. కాబట్టి ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ పచ్చడి కలర్ మారి ప్యాన్ నుంచి కొంచెం సపరేట్ అవుతున్నట్టు ఉంటుంది. అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకుంటే మీకు పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. లేదు అలా వద్దనుకుంటే తాలింపులో వేసేసి ఒకసారి కలిపేసుకునైనా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అంతేనండి, వెల్లుల్లి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ వెల్లుల్లి పచ్చడి వేసుకొని తిన్నారంటే నోటికి కారం కారంగా చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.